నిన్న భద్రాచలంలో కేటీఆర్ గారు బీఆర్ఎస్ కార్యకర్తలతోటి చిన్నపాటి మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ మాట్లాడడం కూడా జరిగింది. అయితే అక్కడ ఊహించని ఒక సంఘటన, అంటే ఒక కార్యకర్త నా యావత్ ఆస్తి అమ్మైనా సరే బీఆర్ఎస్ పార్టీని గెలుపు దిశ వైపు తీసుకెళ్తాను, కానీ ఈ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు చాలా దారుణంగా ఉన్నాయి. భద్రాచలంలో ఉన్న కలెక్టర్ ఆఫీసర్గా కన్నా కాంగ్రెస్ కార్యకర్తగానే బాగా పనిచేస్తూ ఉన్నాడు. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకు ఉన్నంత విలువ ప్రజల మీద లేదు. ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిందే వేదం అన్నట్టుగా ఆ యొక్క కలెక్టర్ చేస్తూ ఉన్నాడు. దయచేసి పింకు బుక్ల ఆ పేరు మెన్షన్ చేయండి అనుకుంటూ కేటీఆర్ గారిని ఒక కార్యకర్త విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ఎన్నికల కోసం కావచ్చు, ఈ రాష్ట్రంలో జరిగిన సంఘటనలపైన ఈ ప్రభుత్వం ఎట్లా స్పందించింది, లేకుంటే ప్రజలు ఏ విధంగా కొన్ని కొన్ని పెద్ద పెద్ద ప్రాజెక్టుల చనిపోయిన ప్రజల డెడ్ బాడీస్ని కూడా ఇప్పటివరకు తీయలేని విషయం అన్నింటిని బట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని కేటీఆర్ గారి నోట ఆ మాటలను వింటే, కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ ఆగం, సర్కార్ అసమర్థత విధానాలతో కుప్పకూలిన ఆర్థిక వ్యవస్థ, కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహవేశాలు, జూబ్లీ హిల్స్ నుంచే బీఆర్ఎస్ విజయ పాత్ర ప్రారంభం, కొట్టుకుపోయి 3 రోజులైన మృతదేహాలను గుర్తించరా, ఇంతకన్నా అసమర్థత చేతగానితనం ఇంకొకటి ఉంటుందా, బాధిత కుటుంబాల ఆవేదన కాంగ్రెస్కు కనిపిస్తలేదా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండుపాటు. అయితే కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి సృష్టించిన భయం కారణంగా హైదరాబాద్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిందని, అన్ని రంగాలపై కాంగ్రెస్ అసమర్థత విధానాల ప్రతికూల ప్రభావం తీవ్రంగా ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్లో మంగళవారం నిర్వహించిన జూబ్లీ హిల్స్ నియోజకవర్గ బీఆర్ఎస్ సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉప ఎన్నికల అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ సీనియర్ నేతలతో చర్చించారు. ఈ ఉప ఎన్నికల పార్టీ నేతలంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్తూ ఆయనతో చెప్పిన ముచ్చట ఏంటంటే, నా యావదాస్తిని అమ్మి అయినా బీఆర్ఎస్ను గెలిపిస్తా, భద్రాచలం నేత నరసింహమూర్తి ఉద్వేగ ప్రకటన చేయడం జరిగింది. అయితే బీఆర్ఎస్ పార్టీని ప్రతి ఒక్క ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. అది నేను చెప్పుడు ముచ్చట కాదు, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత అదే. అసమర్థత పాలన ఏర్పడినప్పుడు, చేతకానితనం ఏర్పడినప్పుడు, ప్రజలను సంక్షేమం వైపు నడిపించుడు చేతకానప్పుడు విద్వేషాలు క్రియేట్ చేసుడు తప్ప ఏం ఉండదు. తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థల్లో 28 రాష్ట్రాల్లో 29వ రాష్ట్రంగా అద్భుతంగా తెలంగాణ రాష్ట్రం ఉంది ఆర్థిక వ్యవస్థల్లో. కానీ ఈరోజు ఆర్థిక వ్యవస్థ పడిపోయింది. రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో కొన్ని కార్యక్రమాలు ఏవైతే చేపట్టాడో, హైడ్రా అనే పేరుతోటి ఇతర దేశాల నుంచి వచ్చే కంపెనీస్ కూడా పెట్టుబడులకు రాలేకపోయింది. హైదరాబాద్లో ఉన్న భూములకు ఉన్న డిమాండ్ ఈరోజు లేకుండా పోయింది. ఈరోజు కంపెనీలు దివాలా తీసిన పరిస్థితి. ఈరోజు అక్కడ ఉన్న ఏ వ్యవస్థ పైన కూడా రేవంత్ రెడ్డి భయాన్ని కొట్టిన దెబ్బకు పూర్తి స్థాయిలో హైదరాబాద్లో ఆర్థిక వ్యవస్థ కూలిపోయింది, కుప్ప కూలిపోయింది. కాంగ్రెస్ పార్టీ వల్ల తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆర్థికంగా దెబ్బ తినబోతుంది. ఇది రాసి పెట్టుకోండి. ఇంకొక 6 నెలల తెలంగాణ రాష్ట్రం దివాళా తీస్తుంది. చేతి నిండా పని దొరకదు, పండించుకుందామన్న పంటలు ఉండవు, పంటల్లో పండించుకుందామన్న యూరియా దొరకదు, ఆ కొనేటోడు ఉండడు, రాష్ట్రం సర్వం ఆగమవుతుంది. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి జూబ్లీ హిల్స్ నుంచే బీఆర్ఎస్ పార్టీ విజయ నగారా మోగబోతుంది. అక్కడి నుంచే మనం ఈ కాంగ్రెస్ పార్టీ మూలాన్ని నరుక్కుంటా వద్దాం అనుకుంటూ కేటీఆర్ గారు ఆ యొక్క భద్రాచలంలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలతోటి ఓ చిన్న మీటింగ్ని పెట్టి అందరితో కలిసి చర్చించుకున్న విషయం కూడా, భద్రాచలంలో ధీటుగా పనిచేయాలి, అదేవిధంగా ప్రజలకు సమస్య వచ్చిన కాడ పోయి నిలబడాలని కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే నాకు నిజంగా అనిపించింది. ఒక మాజీ మంత్రి రాష్ట్ర ప్రజల కోసం నిలబడమని చెప్పిండు. కానీ అదే ముఖ్యమంత్రి అయి ఉంటే ఎక్కడైనా భూములు ఖాళీగా ఉంటే ఆడ మన కార్యకర్తలు పోండి, నా పేరు చెప్పండి, కబ్జాలు చేయండి, నా పేరు మీద భూభారతిలో రిజిస్టర్ చేపియండి అన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడతాడు. కానీ కేటీఆర్ గారు అది పదవి పోయినా కూడా ఈరోజు ప్రజల కోసం నిలబడాలి అనే ఒక మాట నిజానికి బ్రహ్మాండంగా అనిపించింది. అంతేనా కాదా? సమస్యలప్పుడేమో ప్రజల దగ్గర ఉండాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంత బిజీ ఏం లేదు నాకు తెలిసి. అంత బిజీ ఉండాలంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు మంత్రులు ఆయన మాట వినాలి. ఆయన మాట ఎవ్వరు వినడం లేదు. ఆయనను తెలంగాణ రాష్ట్రంలో ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. అట్లాంటప్పుడు ప్రజల సమస్యల దగ్గరికైనా రావాలి కదా, రావట్లేదు. కబ్జాల కాడ దందాల కాడ తప్ప ఉన్న సోయి మరెక్కడ లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి.